ఎంత సెట్టుకి సిగురు వచ్చింది, చిన్నదానికి సొగసు వచ్చింది. విజయ్ కుమార్ వచ్చాడు వీడియోలోకి.
మంటల్లో నుంచి ఒక భూతం వస్తుంది. అది ఎర్రని జూలు కలిగి సింహం వలె ఉంటుంది.
ఆ, ఆ వర్ణన కూడా ఉందా?
అది వర్ణన అవన్నీ ఉన్నాయి సార్.
వచ్చిండా సైంటిస్టు.
ఇక్కడే ఈ ఇద్దరు శాస్త్రవేత్తలకి రెండు పిచ్చకాయలు పగిలిపోయినాయి. పిచ్చకాయలు I mean water melon అనమాట. You got it. అందరికీ నమస్కారం. చంద్రుణ్ణి చూసి కుక్కలు మురిగినట్లుగా రాముణ్ణి చూసి కొంతమంది కక్కుంటూ ఉన్నారు కదా ఈ మధ్యకాలంలో, ఎక్కువగా వాంతులు చేసుకుంటూ ఉన్నారు. అయితే మరి ఆ క్రమంలో ఈరోజు ఇద్దరు శాస్త్రవేత్తలను మీకు పరిచయం చేయబోతున్నాను. కంగారు పడకండి. శాస్త్రవేత్తలు ఏంటి, రాముణ్ణి దూషించడం ఏంటి, మాట్లాడడం ఏంటి అనుకోకుండా, వీళ్ళు రామాయణాన్ని బాగా పరిశీలించి పరిశోధించి కొన్ని సత్యాలను వెలికి తీశారంట. ఒక గొప్ప ఐన్స్టీన్ లాంటి శాస్త్రవేత్తలు అనమాట వీళ్ళు, ఓపెన్ హైమర్ లాంటి వాళ్ళు. తర్వాత మనం వీళ్ళకి బహుమతి ప్రదానం కూడా చేద్దాం, ఇంత గొప్ప శాస్త్రవేత్తలు కదా. అయితే ఈ శాస్త్రవేత్తల దగ్గరికి వెళ్ళబోయే ముందు ఒక చిన్న విషయం మీద క్లారిటీ ఇవ్వాలి. రీసెంట్గా మనం కత్తి పద్మారావు అనేవాడు రాముని దూషిస్తే దాని మీద తీవ్రంగా వాడిని హెచ్చరించాం, ప్రొటెస్ట్ చేశాం, కేసు పెట్టాం. అయితే కొంతమంది నంగనాసి తొంగబుర్రలు వచ్చి, మరి మా ఏసైని తిట్టినప్పుడు లేదా ఇప్పుడు నొప్పి కలుగుతుందా అంటున్నారు వీళ్ళు సన్నాసులు. మరే సన్నాసులు, అందుకే మిమ్మల్ని గొర్రెలు అనేది. ఇప్పుడు కత్తి పద్మారావు అనేవాడు రామాయణాన్ని ప్రశ్నిస్తే మేము బాధపడం. వాడు రామాయణాన్ని ప్రశ్నించలా, వక్రీకరించాడు. కల్పిత రామాయణం, వాల్మీకి రామాయణంతో పాటు ఇంకెన్నో రామాయణాలు ఉన్నాయి. మొల్ల రామాయణం కూడా విన్నాం. వీడు చెప్పింది కళ్ళ రామాయణం. అసలు ఇదేంటో మనకు తెలియదు, ఎక్కడుందో కూడా మనకు తెలియదు, ఏ గ్రహం నుంచి పట్టుకొచ్చాడో మనకు తెలియదు. దాన్ని పట్టుకొచ్చి రాముడిని ఇష్టానుసారంగా తిట్టాడు. First point. రెండోది, కత్తి పద్మారావు ఇంటికి ఎవడు పోలా, మా హిందువులు ఎవరు వెళ్ళి మా గుడికి చందా ఇవ్వమని కానీ, మా హిందువులకు దశంభాగం కట్టమని కానీ, మా రాముడిని నమ్ముకోమని కానీ ఎవరు చెప్పలా. ఆడికి గులబుట్టి కెలికాడు కదా. మరి మీ క్రైస్తవుల్ని లేదా మీ మత ప్రచారకుల్ని హిందువులు అడ్డుకుంటున్నారు అని మీరు ఏడుస్తున్నారు కదా, ఎక్కడ అడ్డుకుంటున్నారు? మీ చర్చిల దగ్గరికి వచ్చి వాడని మాట్లాడుతున్నాడా? మీరు హిందువుల ఇళ్ల మీద పడి పని పాట లేకుండా పోరంబోకుల్లాగా తయారైపోయి ఒక దండు దండు మొత్తం గుంపులు గుంపులుగా ఓళ్ళ మీద పడి ఇళ్ల మీద పడి మా దేవుళ్ళని తిడుతూ బెదిరిస్తుంటే తిరగబడుతున్నారు వీళ్ళు. దీనికినో కత్తి పద్మారావుకి సంబంధం అసలు పొంతనుంది ఎక్కడన్నా? ఈ రెండు ఒకటేనా? తలంబ్రాలకి తద్దినాలకు ఒకటే మంత్రమా? ఉప్పు కప్పు రంబు నొక్కపోలిక నుండు సోడ సోడ రుచులు జాడ, చిన్నప్పుడు చదువుకున్న పద్యం ఇప్పటికీ మీకు బుర్రలు ఎలగకపోతే నీ ఎక్కడ పెట్టుకున్నారు బాబు మీ బుర్రలో? మరి మన శాస్త్రవేత్తలు, గొప్ప శాస్త్రవేత్తలు అన్నారు కదా, వీళ్ళిద్దరి దగ్గరికి వెళ్దాం. ఇందులో ఒకడు బాగా నాకు ఇష్టమైన శాస్త్రవేత్త ప్రవీణ్ పగడాల, ముత్యాలన్నమాట. మా ముత్యాల మధ్య డోసు పడి చాలా కాలం అయింది. వీళ్ళు ఏమంటారంటే, రామాయణం ఎప్పుడో వేల సంవత్సరాలు లక్షల సంవత్సరాల నాటిది కాదు, రీసెంట్గా రాశారు, రెండు వేలు మూడు వేల సంవత్సరాల మధ్యలో రాయబడింది అది. ఆ మధ్యకాలంలో రాయబడింది అనటానికి ఇవిగో ఆధారాలు, అందులోనే ఉన్నటువంటి ప్రస్తావించినటువంటి కొన్ని విషయాలని చెప్పి కొన్ని చెప్పారు. ఓ ఈ వీడియోలో మన విజయ్ కుమార్ కూడా పక్కన నంగిలాగా కూర్చున్నాడు చూడండి, ఏం రకం దొంగలాగా.
చింత చెట్టుకి సిగురు వచ్చింది, చిన్నదానికి సొగసు వచ్చింది. విజయ్ కుమార్ వచ్చాడు వీడియోలోకి.
ఇందాక మీరు మాట్లాడుతున్నట్టుగా మరి ఒక భూతం వచ్చింది. ఆ భూతం ఇది పుత్రకామిష్టి యాగం చేస్తున్నప్పుడు బాలకాండలో ఆ
నేను మొక్కుతున్నాడు.
మంటల్లో నుంచి ఒక భూతం వస్తుంది. అది ఎర్రని జూలు కలిగి సింహం వలె ఉంటుంది. అది వర్ణన అవన్నీ ఉన్నాయి సార్,
వర్ణన కూడా ఉందా?
ఉంటుంది ఉంటుంది పగడాలు అన్నీ ఉంటాయి. నీకేం కావాలి, నీకేం కావాలంటే అది ఇస్తా కదా.
ఉన్నాయి. అది దాని కళ్ళు ఎర్రగా ఉన్నాయి, అది చూడటానికి చాలా గంభీరంగా ఉంది.
భూతమా పిశాచమా?
భూతము అనే ఉంది సార్,
పిశాచి ఎక్కడ ఎందుకు ఉండిద్ది? పవిత్ర పిశాచి bible లో కదా ఉండేది. పవిత్ర పిశాచి వచ్చి మరి గర్భవతిని చేస్తే కదా మనోడు పుట్టింది. అసలు భూతం అంటే వాళ్ళకి అర్థం తెలియదు. భూతం అంటే దెయ్యం అనుకుంటున్నారు వీళ్ళు. బేసిక్స్ తెలియదు. ఎందుకు ఎందుకు
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
భూతం అనే రాసింది. కానీ ఆ చేతిలో ఒక క్యాన్ పట్టుకున్నట్టుగా కూడా ఉంది.
ఓ
పాలకేనా? ఏం క్యాను?
అది తర్వాత మళ్ళీ వచ్చి దశరథుడికి నా నమస్కారం పెట్టి ఇది దేవతలు అన్నముతో వండిన పాయసము అని చెప్పి ఇస్తుంది.
అన్నంతో అంటే బియ్యమా?
బియ్యం, రైస్.
అరే
చూడండి, వేసుకోండి. అన్నం అంటే బియ్యం, రైస్.
సో రైస్ ఎప్పుడు వచ్చింది భారతదేశంలో? అది కూడా చూడాలిగా మనం. సింధు నది నాగరికత వాళ్ళు రైస్ తిన్నారా? తినలేదు. వాళ్ళు లేటర్ పీరియడ్ అంటే ఎర్లీ, మెచ్యూర్ అండ్ లేట్ మూడు విధాలుగా సింధు నది నాగరికతను మనం విభ
మొత్తం నలుగురు ఉన్నారు శాస్త్రవేత్తలు ఇక్కడ. మా విజయ్ కుమార్ ఏంటి సగం కట్ చేశారు, కనపడతలే పాప ఆయన. సగం సందమామ లేక సగమే కనపడుతున్నాడు.
మొట్టమొదటి ఈ ఇది ఏదైతే మన అర్లియర్ అర్లియర్ ఉందో early Indus Valley civilization, Sindhu నది పరివాహక ప్రాంతాల్లో జీవిస్తున్న వారు, వాళ్ళకి రైస్ అంటే ఏంటో తెలియదు. సరే, మెచ్యూర్ పీరియడ్ వాళ్ళకి తెలుసా? వాళ్ళకి తెలియదు. లేటర్ పీరియడ్లో సిల్క్ రూట్ నుంచి, అంటే చైనా టు ఇండియా ఈ సిల్క్ రూట్ వరల్డ్ మొత్తాన్ని కనెక్ట్ చేసేది ఉంటుందో, సిల్క్ రూట్ నుంచి ఇండియాకి రైస్ ఫార్మింగ్ ఎలా చేయాలని టెక్నాలజీ వచ్చింది. అది ఎప్పుడు వచ్చింది? అది later period, later Indus Valley civilization. మరి ఇరవై వేల సంవత్సరాలు మరి పరిపాలించారుగా. మరి ఇరవై వేల సంవత్సరాలకి వెళ్ళినప్పుడు మనకి ఎక్కడ మ్యాచ్ అవ్వట్లేదు. We are not getting matched anywhere. మరి సరే, ఇప్పుడు
సో మొత్తానికి అశ్వమేధ యాగం జరిగింది. అందులో అందులో భూతం దయ్యం వచ్చి ఏదో పాయసం ఇచ్చింది అంటారు మీరు కూడా.
అది పగడాలకి ఎటకారం ఎక్కువ అనమాట. కట్టె అంకర పొయ్యి తీరుస్తా అంటారు. వీళ్ళ తిక్క నేను తీరుస్తా.
ఒకవేళ ఇచ్చినట్టయితే ఒకవేళ ఇచ్చినట్టయితే మరి అన్నము, ఇప్పుడు సింధు నది నాగరికత వాళ్ళకే రైస్ అంటే ఏంటో తెలియదు. మరి వీడు ఎస్పెషల్లీ దేవుడు దేవతలు వండి వరి మరియు పాలతో వండిన పాయసము అని చెప్తుంది. ఈ పాయసం మళ్ళీ కౌశల్యాదేవి గారు ఏదైతే ఇందాక విష్ణు పూజ చేస్తున్నప్పుడు మరి శ్రీరాముల వారు వెళ్ళారని నేను చెప్పాను కదా, అక్కడ కూడా రైస్తో చేయబడిన పాయసం అక్కడ కూడా ఉంది ఆ రెఫరెన్స్. సో ఇవన్నీ మనం హిస్టారిసిటీ మ్యాచ్ చేసుకుంటున్నప్పుడు ఎక్కడా కుదరట్లేదు.
సరే, ఇది ఓవరాల్గా అన్నం గురించి వీళ్ళు మాట్లాడిన విషయం. అయితే మనం ముందుగా అసలు అన్నం అనే సంస్కృత పదానికి మీనింగ్ ఏంటి? వైట్ రైస్ అనే భగవద్గీతలో ఒక శ్లోకం ఉంది, అన్నాద్ భవంతి భూతాని పర్జన్యాత్ అన్న సంభవ యజ్ఞాత్ భవతి పర్జన్యో యజ్ఞ కర్మ సముద్భవ. అన్నము వలన సకల భూతములు కూడా జీవించుచున్నవి. ఈ అన్నము వర్షము వలన కలుగుచున్నది, వర్షము యజ్ఞము వలన ఏర్పడుచున్నది, సత్కర్మల వలన యజ్ఞము పూర్తి అగుచున్నది. ఇక్కడే ఈ ఇద్దరు శాస్త్రవేత్తలకి రెండు పిచ్చకాయలు పగిలిపోయినాయి. పిచ్చకాయలు I mean water melon అనమాట. You got it. సకల భూతాలు అంటే సకల ప్రాణులు అని అర్థం వస్తుంది కదా ఇక్కడ. సకల ప్రాణులు కూడా అన్నము వలన జీవిస్తున్నవి అంటే వైట్ రైస్ వలన జీవిస్తున్నాయా సకల ప్రాణులు, పశుపక్షాదులు కూడా? అన్నం అంటే ఆహారం, కామన్ సెన్స్ అది.
వేసేసాడు, బాగా వేసేసాడు.
అన్నపూర్ణ అంటారు, ఆహారాన్ని ప్రసాదించే తల్లి, వైట్ రైస్ని పెట్టే తల్లి అని అర్థమా దానికి మీనింగ్? ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి తగలాడతారు బాబు మీరు?
ఎప్పుడు మాడతారా మీరు? హాఫ్ నాలెడ్జ్తో చేయకండి రా, ఏం చేసినాను.
అసలు అక్కడ దాకా వద్దండి, మీకు గ్రామాల్లోకి వెళ్తే కొంచెం పెద్దవాళ్ళని అడిగితే వైట్ రైస్ లేదు అప్పుడు, వరన్నం లేదు కదా, ఇంతకుముందు మేము మొక్కజొన్న అన్నం తినేవాళ్ళం అంటారు, జొన్న అన్నం తినేవాళ్ళం అని. జొన్నలు వండితే వచ్చిన ఆహారాన్ని జొన్న అన్నం అంటారు. అన్నం అనగానే వైట్ రైస్ ఏంటారు బాబు? ఏ గ్రహం నుంచి ఊడిపడ్డారా నాయన మీరు అసలు? ఇప్పుడు దీన్ని పట్టుకొచ్చి వీళ్ళు ఇద్దరు ఐన్స్టీన్ శాస్త్రవేత్తలు కదా వీళ్ళు, మేము కనిపెట్టేశాం రామాయణానికి ఆధారాలు లేవు కనిపెట్టేశాం అని చెప్పి. అసలు నా ప్రాబ్లం ఏంటంటే వీళ్ళు ఎర్రిపుష్ప మాటలు చెప్తున్నారు. చెప్పేవాళ్ళు ఎట్లా ఉండాలి, నీట్గా నాకు కోట్ వేసుకుని కనపడతారు. అసలు కోట్ వేసుకుని కనపడితే నాకు మండిద్ది, మామూలుగా మండదు అసలు. మహేష్ బాబు అంటాడు,
ఈ కోట్ ఏంటి, టీ షర్ట్ ఏంటి, ప్యాంట్ ఏంటి, టై ఏంటి, బట్టలతో చంపేయగలవు తెలుసా నువ్వు దరిద్రుడా.
వీళ్ళ బట్టలు చూస్తేనే నాకు కాలిద్ది, ఎందుకు వేసుకుంటారో తెలియదండి. ఒక కోట్ వేసుకొస్తారు, ఏం వాగుతారో ఇష్టం వచ్చింది వాగుతారు. ఒరే మీకేమైనా చిప్పు దొబ్బిందా? ఎవరన్నా ఆపరేషన్ చేసేసి మీకు ఏమైనా తీసేసాడా? ఏమన్నా ఉండదా బుర్ర? సర్వే జన సుఖినో భవంతు అంటే ఆ సర్వే వాళ్ళైనా రెవెన్యూ వాళ్ళు వద్దా అన్నాడంట ఒకడు వచ్చి. ఎందుకు వస్తారు ఇలాంటి సామెతలు అనుకునేవాడిని, వీళ్ళని చూస్తే ఎందుకు రాకేముంది. ఇంతకు ముందు కూడా ఒక విషయం చెప్పాను, ఈ రక్షణ టీవీలో నాతో డిబేట్లు పెట్టి ఆపేశారు మధ్యలో బాగా వాతలు పడి. ఓ రోజు ప్రవీణ్ పగడాల నాకు ప్రత్యర్థి ఆపోజిట్ కూర్చొని మాట్లాడతాడని చెప్పి ముందు అనౌన్స్ చేశారు. దొరికాడు అని Facebook లో పోస్ట్ పెట్టా. సాయంత్రానికి వెళ్ళేసరికి జడ్జి స్థానంలో కూర్చున్నాడు బుద్ధిగా. ఇక దీని తర్వాత నెక్స్ట్ ఇంకా హైలైట్ కామెడీ ఉంది. పట్టు గురించి మాట్లాడాడు, పట్టు చీర గురించి మాట్లాడాడు. పుట్టింటి పట్టు చీరలాగా సీతమ్మ వారికి పట్టు చీర ఎక్కడి నుంచి వచ్చింది, ప్రపంచంలో పట్టు ఉత్పత్తి ఎక్కడి నుంచి ఎప్పటి నుంచి ప్రారంభమైంది అని చెప్పి వీళ్ళు మాట్లాడారు. దాంతోపాటు ఇంకో రెండు మూడు విషయాలు ఏవో మాట్లాడారు. మరి అవి కూడా చాలా ఆసక్తికరంగా ఉంటాయి నేను చెప్పబోయే విషయాలు. మరి ఈ భాగంలో వీళ్ళకి ఈ మాత్రం డోస్ వేసాం కదా, ఇది మెల్లగా జీర్ణం కావాలి. జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం, అన్నం జీర్ణం, వరి అన్నం జీర్ణం. ఈ వరి అన్నం ఎపిసోడ్ జీర్ణం అయిపోయిన తర్వాత అవతల వీళ్ళకి ఇంకేం మిగులు పడదు, గొంతులో పడ్డ ఎలక్కేలాగా ఓ కొట్టుకుంటూ ఉంటారు. నేడు పోయి రేపు రా అంటాడు కదా రాముడు రావణుణ్ణి చావబాది. అట్లాగే వీళ్ళకి మరి రేపు వేసుకుంటాం మిమ్మల్ని, సెకండ్ భాగంలో మళ్ళీ కలుద్దాం.